స్త్రీ మగాడికి చేసే ఐదు ద్రోహాలు. ఒకటి, ఒక స్త్రీ పెళ్లి కాకముందు ఒక పురుషుడిని ప్రేమించి తనతో సంభోగంలో పాల్గొని ఆ తర్వాత వారి మధ్య గొడవలు కారణంగా ఆ స్త్రీ ఆ పురుషుడితో విడిపోయి మరొక వ్యక్తిని వివాహం చేసుకోవడం. రెండు, భర్తను ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ తర్వాత భర్తను వదిలేసి ఆ స్త్రీ తన శరీర కామవాంఛ తీర్చుకోవడం కోసం ఒకరికన్నా ఎక్కువ పురుషులతో సంభోగంలో పాల్గొనడం. ఇలా చేసే స్త్రీ వేశ్య కన్నా నీచమైనది. మూడు, డబ్బుకు ఆశపడి వయస్సు ఎక్కువగా ఉన్న ముసలివాడిని వివాహం చేసుకోవడం. అలాగే అంతకు ముందు వివాహమైన పురుషుడిని వివాహం చేసుకోవడం. నాలుగు, తన జల్సాలకు అడ్డువస్తున్నాడని భర్తకు మందు పెట్టడం. అవసరమైతే భర్తను మంచం పాలు చేయడం. భర్త యొక్క డబ్బులు దొంగిలించి తన జల్సాలకు వాడుకోవడం. భర్తను అప్పుల పాలు చేసి తనని అవమానపరచడం. ఐదు, స్త్రీకి సంతానయోగ్యం లేదని తెలిసి కూడా పురుషుడికి ఇచ్చి పెళ్లి చేయడం. పురుషుడి యొక్క వంశమును నాశనం చేయడం. స్త్రీకి అంతకు ముందు పెళ్లి అయినా కూడా ఆ విషయం పురుషుడి వద్ద దాచి పెళ్లి చేసుకోవడం.